వెల్కమ్ టు జీఎక్స్ నైన్ న్యూస్ జంగారెడ్డిగూడెం మండలం వేగవరం గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకులు జెట్టి గురునాథ్ గారితో కలిసి పాల్గొన్న తూర్పు గోదావరి జిల్లా మాజీ ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణ ఏర్పడి ఈ కాలేజీని ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పి ఒక మెడికల్ కాలేజీ పెట్టాలంటే కొన్ని వందల కోట్లు కావాలి కొన్ని వందల ఎకరాలు కూడా కావాలి ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ పెట్టాలంటే కనీసం యాభై ఎకరాలు వచ్చాయి కానీ మెడికల్ కాలేజీకి పెట్టే అవకాశం లేదు ఈ మళ్ళీ ఈ అవకాశాలు దొరకమని చెప్పి ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ధనికలు చేయాలని ఉద్దేశంతో చంద్రబాబు ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తున్నాడు కాబట్టి దీన్ని మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీని కోర్టు అధికారం ద్వారా ఖచ్చితంగా ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత తెచ్చి చేయాలని చెప్పే ఉద్దేశంతో మనందరికీ పిలుపునివ్వడం మరి గ్రామ గ్రామానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాగా జరుగుతాయి దుర్గం అన్న కూడా మరి ధర్నా కార్యక్రమాలన్నీ కూడా బాగా జరిగినాయి ఖచ్చితంగా మనకి మంచి రోజు వస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి ఉంటుందని చెప్పి ఈ సభంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పునరు నా ప్రతి ధన్యవాదాలు తెలియదు